Like, share, subscribe చేయండి.
శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్ ఆలయం, Pandurangapuram, నంద్యాల జిల్లా.
నమస్తే Paramjyothi అమ్మభగవాన్. మన ఆలయానికి ప్రతి వారము అభిపురం వాళ్ళు పది మంది పన్నెండు మంది అట్లా వచ్చేవాళ్ళు. నిన్న ఆయనకు నేను ఫోన్ చేసింటే ఆయన ఎక్కడికో ఊరికి కారులో పోయారంట, కారు యాక్సిడెంట్ జరిగిందని చెప్పారు. అయితే యాక్సిడెంట్ అయినా కానీ ఎవ్వరికి కనీసం సూది గుచ్చినట్టు కూడా కాలేదంట కారులో ఉన్న వాళ్ళకు. కారు మాత్రం కొద్దిగా ముందు కొద్దిగా డ్యామేజ్ అయిందంట. ఆయన చెప్పి చాలా ఆశ్చర్యపోయి చెప్పాడు, చాలా అద్భుతంగా భగవాన్ మనం రక్షించి కాపాడాడు అని చెప్పేసి నిన్న ఫోన్లో చెప్పాడు. క్లాస్కి రమ్మంటే జరిగింది అని చెప్పాడు. ఈరోజు అందుకే వాళ్ళు ఎవరు రాలేకపోయినారు. Thank you Paramjyothi amma Bhagavan. అంటే అమ్మా భగవాను ప్రతి ఒక్కరిని రక్షించి కాపాడుతాడు దానికి ఒక నిదర్శనం ఇది. మంత్రం చేసుకుంటే ఇప్పుడు నేను ఆయన చెప్పాడు, ఆయన అభిపురం సుబ్బారెడ్డి, నేను మంత్రం చేసుకుంటూ కారు ఎక్కాను, అమ్మా భగవాన్ మంత్రం చేసుకున్నందువల్ల ఇంత గొప్ప భాగ్యం కలిగించారు అని చెప్పేసి చెప్తున్నాడు. కాబట్టి మంత్రజపం ఎక్కడికైనా పోతున్నా మనం మంత్రజపం చేసుకుంటూ పోవాలి. శ్రీమూర్తి పెట్టుకున్న వాళ్ళకు కొలిసిన వాళ్ళకు ఏం భాగ్యం కలుగుతుందని దానికి ఒక నిదర్శనం చెప్తాను. చాలా అద్భుతం చేశాడు భగవాన్. నేను మా ఇంట్లో అమ్మవారిని కొలిసేటప్పుడు మా బావగారు కర్నూలు అనమాట, ఆయన శ్రీమూర్తి ఒకటి తీసుకుపోయాడు, ఇంట్లో పెట్టుకొని కొలుస్తున్నాడు. ఆయన ఆయన మామూలుగా తిరుపతి వెంకటేశ్వర స్వామి పోతాడు, ఇంట్లో పెట్టుకొని ఆరాధన చేస్తున్నాడు. పోయిన ఇంతకుముందు నాలుగైదు సంవత్సరాల ముందు మనకు వరదలు వచ్చాయి కదా కర్నూలులో. ఆ కర్నూలులో వరదలు వచ్చినప్పుడు వీళ్ళ ఇంట్లోకి అనుకోకుండా వాటర్ ఫోర్స్ వచ్చేసింది. ఆ టైంలో బయటికి కూడా పోలేని పరిస్థితులు ఉండి ఇట్లా వాకిలేసేసారు, అన్నీ వదిలిపెట్టిపోయారు. కనీసం డబ్బులు అవి చేతులు ఉండి మనుషులు కూడా ఇంతమంది అంటే ఆ నీళ్ళల్లో వాళ్ళ అన్నగారింటికి వెళ్ళిపోయి వాళ్ళు కాపాడబడ్డారు. కాపాడబడినాక మూడు రోజుల వరకు కరెంటు లేదు, ఏం లేదు, ఇంట్లో సామాన్లు పోయింది, చాలా నష్టం జరిగింది. నేను చాలా బాధపడినాను, అమ్మా భగవాన్ పెట్టుకున్నారు కదా, వీళ్ళకి ఇంత నష్టం జరిగింది ఏంటి అని చెప్పేసి నాకు బాధ వేసింది. తర్వాత రెండు నెలలు మూడు నెలల తర్వాత మా బావ ఆయన నాకు స్వయంగా నాకు అద్భుతం జరిగింది అని చెప్పాడు. ఏంటి బావ నీకు నష్టం జరిగింది కదా అద్భుతం అంటున్నావు అంటే, అది మామూలుగా అయితే కనుక ఇంట్లో అంతా క్లీన్ చేసుకోవడానికి దానికి ఒక ముప్పై ఐదు వేలు నలభై వేలు రూపాయలు ఖర్చు పెట్టాను. అంటే పట్టు చీరలు కానీ చీరలు కానీ అన్నీ పోయినాయి, మొత్తం డ్యామేజ్, పరుపులతో సహా అన్నీ పోయినాయి, అంటే మునిగిపోయింది కదా ఇల్లు అంతా డ్యామేజ్ అయిపోయింది. అయితే ఆయనకు ఒక స్టోరు మెయింటైన్ చేసేవాడు అనుకోకుండా ఎవరో స్టోరు విడిపించుకోలేక ఒక స్టోర్ నేను అలాట్మెంట్ చేశారంట. దాంట్లో భగవాన్ డెబ్బై వేల రూపాయలు డబ్బులు వచ్చేటట్టు చేశారంట.
ఎంత అద్భుతం అంటే amma bhagavan శ్రీమూర్తి ఎవరైతే పెట్టుకొని ఆరాధిస్తుంటారో రక్షకవచం వేసి కాపాడుతాడు. మనకి ఏదైనా నష్టం జరిగినా ఆ నష్టం ఎక్కడో చోట పూర్తి చేస్తారు అని చెప్పేసానికి ఒక నిదర్శనం ఇది. కాబట్టి అది ఇంకొక వ్యక్తికి భగవాన్ డాలర్ మెడలేసుకున్న వ్యక్తికి ఏం జరిగింది అనేది ఒక నిదర్శనం చెప్తాను. చాలా అద్భుతం భగవాన్ అంటే amma bhagavan శక్తి ఎలా ఉంటుందని. మోత్కూరులో ఒక ఆయనకు అనుకోకుండా మామూలుగా ఎప్పుడు డాలర్ మెడలేసుకునేవాడు భగవాన్ డాలర్. ఒకరోజు పొలానికి పోయింటే వాళ్ళన్నకు ఒక ఎద్దు వచ్చేసి ఎద్దు పొడుస్తుంది అనమాట. ఈయన తప్పించడానికి పోయి ఆయన దగ్గరికి పోతే ఆయన వదిలిపెట్టేసి ఈయన మీదకి వచ్చేసి ఈయన పర్సన్కి వచ్చేసింది, ఈయన కింద పడగొట్టేసిందంట. కింద పడగొట్టిన తర్వాత ఆ ఎద్దు తల తీసుకొచ్చేసి ఈయన గుండె పైన పెట్టి దాదాపు ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు ఒత్తిందట. వదిలిపెట్టడం లేదంట. ఈయన మోతాడు పట్టుకున్నాడు, ఈయన వదిలిపెట్టడం లేదు, ఎద్దు వదిలిపెట్టడం లేదు. దాదాపు అర్ధ గంట సేపు ఒత్తినా కానీ ఆయనకి ఏమి జరగలేదు. మరి ఎద్దు తల పెడితే గుండె మీద చేయి పెట్టి ఒత్తితే ఎద్దు అసలు మనిషి బతుకుతాడమ్మా? అంటే డాలర్ మెల్లేసుకున్నా కానీ amma bhagavan శక్తి ఎలా మనకు కాపాడబడుతుంది. ఆ amma bhagavan శ్రీమూర్తిని ఇంట్లో పెట్టుకొని ఆరాధించిన వాళ్ళకల్లా అద్భుతాలు జరుగుతాయి, రక్షించి కాపాడబడతారు. ఇది సత్యం. Thank you for bhagavan.
జై బోలో అద్భుతాల పరంకరుణ పరంజ్యోతికి జై. ఎక్కడ పోయినా నామం వదలద్దు, మంత్రం వదలద్దు, ఆ రెండు మీకు ఎప్పటికీ రక్షణే.
భగవాన్ మాతకి ధన్యవాదములు. నా పేరు వైష్ణవి, నా ఊరు Pandurangapuram. ఒకరోజు వచ్చి నా దగ్గరికి వచ్చి నా కలలో, మరి కళ ఏదో నిజమేదో నాకు తెలియదు, నేను భగవాన్ దగ్గరికి రా, నా నీ కష్టాలన్నీ తీరిపోతాయి, నేను నీకుండాను అని చెప్పి నాకు పోయారు. భగవాన్ అంటే ఎవరా అని ఆలోచించిన, అంటే కల్కి భవానీ అని. తర్వాత నా మనసుకు నేనే సర్ది చెప్పుకున్నా. ఎవరికైనా చెప్పినా కల్లో భగవాన్ రా దగ్గరికి రా అని ఎవరు చెప్తారు, దేవతలు కనపడతారా, దేవతలు వస్తారా అని అని నా మనసుకు నేను ఎంతో సర్ది చెప్పుకున్నా. తర్వాత మూడు వారాల నుంచి ఆలోచిస్తున్నా, రావాలా వద్దా అని. రావాలా వద్దా అంటే అక్క దగ్గరికి వెళ్ళాను. అక్క నాకు ఇట్లా నువ్వు భగవాన్ దగ్గరికి వస్తే నా కష్టాలన్నీ తీరిపోతాయి అని చెప్పినారు వాళ్ళంటే, సరే నువ్వు రా అని చెప్పింది అక్క. సరే రెండు వారాల నుంచి ప్రయత్నిస్తున్నా, రాలేకపోయా. ఈరోజు ఆ తల్లి అనుగ్రహం నాకు పొందిందని అనుకుంటున్నాను. ఆ తల్లి దయ ఉంటే నేను నా అనుకునే కోరిక నెరవేరిందనుకో, ఆ తల్లికి నా శక్తిగా నా ప్రయత్నం నేను చేస్తాను, ఆ తల్లికి నా సేవ చేసుకుంటాను.